Please share and subscribe for more updates. భారత బ్యాడ్మింటన్ స్టార్ జ్వాల గుట్ట క్రీడా ప్రాంగణంలోనే కాకుండా మానవత్వం లోకంలోనూ ఒక ప్రత్యేక గుర్తింపును సంపాదించారు. తల్లి హృదయంతో చేసిన ఆమె సేవ నిజంగా సమాజానికి స్ఫూర్తిదాయకం. జ్వాల గుట్ట ఒక ప్రభుత్వ ఆసుపత్రికి దాదాపు ముప్పై లీటర్ల తల్లిపాలను దానం చేశారు. ఈ పాల దానం ద్వారా పూర్వకాలంలో పుట్టిన శిశువులు, ప్రిమెచ్యూర్ బేబీస్, అలాగే తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న చిన్నారులు ప్రాణాలను నిలుపుకోవడానికి సహాయం అందించబోతున్నారు. తల్లిపాలు శిశువుల ప్రాణాధారం. అయితే కొంతమంది తల్లులు అనారోగ్యం లేదా ఇతర సమస్యల వల్ల తమ బిడ్డలకు తల్లిపాలు ఇవ్వలేని పరిస్థితి వస్తుంది. అలాంటి చిన్నారుల కోసం జ్వాల గుట్ట చేసిన ఈ దానం ఎంతో విలువైనది. జ్వాల గుట్ట యొక్క సందేశం: నేను చేసిన ఈ చిన్న సహాయం వల్ల కనీసం ఒక చిన్నారి ప్రాణం కాపాడబడితే అది నాకు చాలా ఆనందం ఇస్తుంది. మనందరం సాధ్యమైనంతవరకు ఈ తరహా సేవలో భాగస్వాములు కావాలి అని ఆమె తెలిపారు. జ్వాల గుట్ట ఈ మహోన్నతమైన సేవ ద్వారా ఆమె క్రీడా ప్రస్థానాన్ని మించి ఒక ప్రేరణాత్మక మానవతావాదిగా నిలిచారు.